Repalle town municipal engineering కార్మికులకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు అమలు చేయాలని మోకాళ్లతో నిరసన. మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి ఎన్ రవిబాబు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఆందోళనలో భాగంగా రేపల్లె పురపాలక సంఘం కార్యాలయం వద్ద మోకాళ్ల మీద నిలబడి తన నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల యూనియన్ కార్యదర్శి ఎన్ రవిబాబు మాట్లాడుతూ engineering, water, park, vehicle depot, mechanical, street lighting, town planning, computer operators కార్మికుల జీతాలు పెంచాలని, గత సంవత్సరం ఇంజనీరింగ్ కార్మికులకు 17 రోజులకు సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులతో చర్చలు జరిపి వేతనాలు పెంపుదల చేయాలని అన్నారు. ఇంజనీరింగ్ వర్కర్స్ అందరికీ తల్లికి వందనం పథకం వర్తింపచేయాలని, సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 వేతనం అమలు చేయాలని అన్నారు. సమస్యలు పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జూలై 4వ తేదీ నుండి అత్యవసర సేవలు కూడా బంద్ చేసి పూర్తిస్థాయి సమ్మెలోకి వెళ్తామని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు CH Manilal, municipal engineering workers union Repalle అధ్యక్షులు D Prabhakar Rao, Repalle municipal engineering workers నాయకులు N Ravi, K Raghavendrarao, Siva, Ravi, Srinu, Geetha, Anusha, CITU నాయకులు కె ఆశీర్వాదం తదితరులు పాల్గొన్నారు.
సమాన వేతనము, అట్లనే గత 17 రోజులు గత ప్రభుత్వంలో 17 రోజులు ప్రభుత్వంతో సమ్మె నేపథ్యంలో సమ్మె ఒప్పందాల్లో భాగంగా స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 వేతనాలు అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం రాతపూర్వకంగా ఒప్పందం రాసుకుంది. ఈరోజు ఆ ఒప్పందాలను అమలు చేయాలని చెప్పేసి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత 15 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. రేపు 4వ తారీఖు నుండి రాష్ట్రం మొత్తం కూడా పూర్తి స్థాయి నిరవధికంగా సమ్మెలోకి వెళ్ళాలనే దానికోసం సిద్ధమవుతూ ఉన్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అట్లానే మున్సిపల్ శాఖ మంత్రి గారు చర్చలు చేస్తూ ఉన్నారు, మీరు విరమించండి, మేము వాటిని అమలు చేస్తామని చెప్పేసి ఈ గత 7-8 సంవత్సరాల కాలంలో ఒక్క రూపాయి కూడా వేతనం పెంచకుండా, స్కిల్, సెమీ స్కిల్ వేతనాలు ఇవ్వకుండా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు నైపుణ్యంతో కూడినటువంటి పార్కుల దగ్గర కానీ నుంచి, లేదు వాటర్ సప్లై కానీ, లైటింగ్ కానీ, డేటా ఆపరేటర్లుగా కానీ వీళ్ళు స్కిల్ వర్కర్లుగా పనిచేస్తున్నారు. వీళ్ళకి ఒక గోరంత పారిశుద్ధ్య కార్మికుల వేతనం పెరిగినా ఆ వేతనాన్ని కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు అమలు చేయటం లేదు. దీంతో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున ధరలు పెరిగినాయి. ఈ పెరిగిన ధరల నేపథ్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి కనీసం సంక్షేమ పథకాలు కూడా అమలు చేయటం లేదు. ఈరోజు ప్రభుత్వం తల్లికి వందనం లాంటి పథకాలని వీళ్ళకి 14,000 15,000 వేతనాలు ఇస్తూ వీటిని కూడా అమలు చేయకపోవడం వల్ల అనేక మందికి అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ 36 ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు ఇవ్వాలి, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు అమలు చేయాలి, అట్లానే సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. వెంటనే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులతో చర్చలు జరిపి రేపు 4వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరవధిక సమ్మెని మొత్తం సమ్మె జరగకుండా కార్మికుల యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి AP municipal engineering workers CIT union తరఫున డిమాండ్ చేస్తున్నాం. వార్తిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ వర్కర్స్ ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు, ఇవ్వాలి జీవో నెంబర్ 36 ప్రకారం కనీస వేతనాలు అమలు చేయాలి. 17 రోజుల సమ్మె ఒప్పందాలు అమలు చేయాలి. 17 రోజుల సమ్మె ఒప్పందాలు. వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు అమలు చేయాలి. స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.